హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఇప్పుడు వచ్చేసండి. నేను ఇప్పుడే పెడుతున్నాను వీడియో. ఏంటంటారు అది, ఇదిగోండి చూడండి, మనం తులసి చెట్టుకైతేని ఉసిరి దీపం అండి, ఆవు నెయ్యితోనైతే దీపం అయితే పెట్టేసానండి. హారతి ఇచ్చేసానండి. ఇలా హారతి ఇచ్చానో లేదో చూడండి, ఇలా పైకి చూసానండి. హారతి ఇచ్చే కానీ హారతి ఇచ్చి పైకి చూసేసరికండి చంద్రుడు అయితేనండి నేను పెట్టే దీపం వంకే చూస్తున్నట్టున్నాడండి. చాలా అందంగా ఉన్నాడండి. ఈరోజు అయినా చంద్రుడు కూడా పెద్దగా వచ్చాడండి. ఎప్పుడు చిన్నగా ఉంటుంది, అంటే పౌర్ణమి నాడు పెద్దగా వస్తుందేమో అండి. చూసేయండి, అబ్బా చంద్రుడు చూస్తుండగా దీపాలు వెలిగిస్తే చాలా బాగుంటుంది కదండి. మరి కార్తీక మాసంలోని మన దామోదరుడికి ఎంతో ఇష్టమైననండి దీపాలువి. అంత దీపకాంతులు అన్నీ ఆకాశంలోకి వెళ్తూ ఉంటాయండి. చూసారండి, చాలా బాగుంది కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకేనండి, బాయ్ అండి. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాగా దీపాలు పెట్టేసాక చంద్రుడిని అయితే చూసేయండి. కంపల్సరిగా చంద్రుడిని చూసి ఉపవాసాన్ని విరమించేయండి. ఓకే, బాయ్ అండి.